తర్వాత ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ వేసేయాలి. క్యారెట్, మిల్ మేకర్, బంగాళదుంప, తర్వాత గ్రీన్ పీస్ ఇవన్నీ వేసుకొని కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గుతాయి కూడానండి కూరగాయలు. తర్వాత ఆ ఉప్పు, ఆ మసాలా ఫ్లేవర్స్ అన్నీ ఆ కూరగాయ ముక్కలకి పట్టేటట్టు చక్కగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక 2 టమాటాలని కట్ చేసి వేసుకోవాలండి. ఎక్కువ టమాటాలు వేయకూడదు, టమాటా ఫ్లేవరు డామినేట్ చేయకూడదు అనమాట. ఇలా ఒక 2 చిన్న చిన్న టమాటాలు 2 వేసామనుకోండి, గుంపులో గోవిందం, మనకు అసలు ఇంకా దాని ఫ్లేవర్ తెలియదు, కానీ దాని టేస్ట్ తెలుస్తుంది. అదనమాట మనకు కావాల్సింది. తర్వాత గరం మసాలా పొడి కూడా వేసుకున్నాను. తర్వాత ఇందులోకి ఎక్కువ కాకుండా ఒక్క చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఎక్కువ వేసేస్తే మళ్ళీ కలర్ డామినేట్ చేసేస్తుంది, అలా కాకూడదనమాట. చిటికెడు మాత్రమే వేసానంటే వేసానని వేయాలి. తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని ఇలా వడగట్టుకోవాలి. వడగట్టుకున్న బియ్యాన్ని ఇప్పుడు ఈ కూరగాయల్లో వేసుకోవాలన్నమాట. ఇంకో ఎక్స్ట్రా గ్లాసు ఆ కూరగాయ ముక్కలన్నీ కూడా ఉడకాలి కదండి, దానికోసం ఆ నీళ్ళని కొంచెం వేడి చేసి పోసేస్తే బాగుంటుందండి. అన్నం కూడా పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఉడికితే ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. మా ఇంట్లో వాళ్ళైతే చక్కగా ఎంజాయ్ చేస్తూ తిన్నారనమాట. వాళ్ళకి చాలా నచ్చింది.